అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం. శ్రీ మహాగణపతియే నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. శ్రీ Vajra Vairochani దేవ్యై నమః. రెండు వేల ఇరవై ఐదు జూన్ తొమ్మిది ఈ రోజు గ్రహస్థితులు మీ దైనందిన జీవితంలో అనేక మార్పులకు దోహదపడతాయి. ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, ప్రేమ మరియు ఆధ్యాత్మికత వంటి రంగాలలో మీకు సహాయపడే సూచనతో కూడిన రాశి ఫలాలను ఇప్పుడు తెలుపబోతున్నాము. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం మేషరాశి జాతకులు. మేషరాశి వారు సహజంగా ఉత్సాహవంతులు, ధైర్యవంతులు మరియు నాయకత్వ లక్షణాలతో కనిపిస్తారు. మేషరాశి వారు ఈరోజు మీ జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వాములతో సంబంధాలలో కొంత ఉద్రిక్తత, అహంకార ఘర్షణలు లేదా ఊహించని మార్పులు తలెత్తే అవకాశం ఉంది. మీ అభిప్రాయాలను ధైర్యంగా, అధికారయుతంగా వ్యక్తపరుస్తారు. కొత్త ఒప్పందాలు లేదా భాగస్వామ్యాల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. వాటిని కొన్ని అస్పష్టతలు లేదా మోసపూరిత అంశాలు ఉండవచ్చు. ప్రజా జీవితంలో కూడా కొంత ఘర్షణ వాతావరణం, అపవాదులు, విమర్శలు ఉండవచ్చు. అయితే కొన్ని ముఖ్యమైన ఒప్పందాలు, వివాహ సంబంధ చర్చల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. భాగస్వాములతో ఓపికగా, శాంతియుతంగా చర్చించటం, రాజీ మార్గాలను అన్వేషించటం, చట్టపరమైన విషయాలపై దృష్టి సారించటం వంటివి చేయటం మంచిది. అయితే మేషరాశి వారు భాగస్వామితో తీవ్ర వాదనలు పెట్టుకోవటం కానీ, తొందరపడి ఒప్పందాలు చేసుకోవటం, ఇతరులపై ఆధిపత్యం చలాయించటం, పంతాలకు పోవటం, అహం ప్రదర్శించటం, బహిరంగ ప్రదేశాలలో వివాదాలకు దిగటం వంటివి చేయకుండా ఉండటం మంచిది. మేషరాశి జాతకులు సూర్యారాధన, దుర్గాదేవి ఆరాధన చేయటం వల్ల సంబంధాలలో సామరస్యం పెరుగుతుంది, కోపం తగ్గుతుంది, ప్రతికూలతల నుండి రక్షణ లభిస్తుంది. సహనం, సంయమనం అత్యంత ఆవశ్యకం. మేషరాశి వారికి ఈ రోజు కలిసి వచ్చే రంగు ఎరుపు, నారింజ. అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, తొమ్మిది. అదృష్ట దిక్కు తూర్పు. తదుపరి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు వృషభ రాశి జాతకులు.
ఈ రాశి వారికి సహజంగా కళాభావన, సౌందర్యం, ప్రేమాభిమానాలు ఎక్కువగా కనిపిస్తాయి. వృషభ రాశి వారు పోటీలలో విజయం సాధించటానికి, శత్రువులను జయించటానికి చాలా శక్తివంతంగా, ధైర్యంగా మరియు అధికారయుతంగా ఉంటారు. కానీ కొన్ని ఊహించని సవాళ్లు లేదా అనైతిక పద్ధతులను ఎదుర్కోవలసి రావచ్చు. ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ అవసరం. ముఖ్యంగా నడుము, కిడ్నీలకు సంబంధించిన సమస్యలు, అలర్జీలు లేదా గాలి ద్వారా వచ్చే వ్యాధులు రావచ్చు. సేవా రంగంలో ఉన్నవారికి పని భారం, ఒత్తిడి పెరుగుతాయి. కానీ మీ కార్యదక్షతకు, నాయకత్వ లక్షణాలకు గుర్తింపు లభిస్తుంది. మీ స్వాతంత్ర్య భావన పెరుగుతుంది. వృషభ రాశి వారు వ్యాయామం చేయటం, శత్రువులను ఎదుర్కోవటానికి ప్రణాళికలు వేయటం, పాత బాకీలు వసూలు చేయటం, సేవ చేయటం, ఆరోగ్య పరిరక్షణ, పోటీలకు సిద్ధమవటం వంటివి చేయటం మంచిది. వృషభ రాశి జాతకులు అనవసర వివాదాలు, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయటం, కొత్త అప్పులు చేయటం, ముఖ్యమైన పనులను వాయిదా వేయటం, అతిగా ఆందోళన చెందటం, సహోద్యోగులతో ఘర్షణ, అహంకారం వంటివి చేయకుండా ఉండటం మంచిది. ఈ రాశివారు సూర్యారాధన, ఆదిత్య హృదయం పఠించటం, దుర్గాదేవి ఆరాధన చేయటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. శత్రువులపై విజయం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం, కార్యదీక్ష పెరుగుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, నారింజ. అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఆరు. అదృష్ట దిక్కు తూర్పు. తదుపరి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశి జాతకులు. మిథున రాశి వారు ఈరోజు మీ సృజనాత్మకత, పిల్లలు, విద్య, ప్రేమ వ్యవహారాలు మరియు వినోదంపై మీ దృష్టి కేంద్రీకృతమవుతుంది. మీరు చాలా ఆత్మవిశ్వాసంతో, ఉత్సాహంగా, అధికారయుతంగా మరియు స్వతంత్రంగా వ్యవహరిస్తారు. కానీ కొన్ని ఊహించని మలుపులు లేదా అసాధారణ ఆలోచనలు ఉండవచ్చు. విద్యార్థులు చదువుపై ఎక్కువ దృష్టి పెడతారు. వారిలో నాయకత్వ లక్షణాలు, పోటీతత్వం పెరుగుతాయి. ప్రేమలో కొంత నాటకీయత, స్వాతంత్ర కోరిక లేదా ఆకస్మిక ఆకర్షణలు ఉండవచ్చు. సృజనాత్మక పనులలో, కళలలో విజయం సాధిస్తారు. విందులు, వినోదాలలో పాల్గొంటారు. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. మిథున రాశి వారు ప్రేమ వ్యవహారాలలో తొందరపాటు లేదా ఆవేశం, పిల్లలపైన అధిక ఒత్తిడి, జూదం వంటి వ్యసనాలు, రిస్క్తో కూడిన పెట్టుబడులు, అహం ప్రదర్శించటం, ఇతరుల నుండి అతిగా ఆశించడం వంటివి చేయకుండా ఉండటం మంచిది.
మిథున రాశి జాతకులు సూర్యారాధన, గణపతి లేదా రాహుగ్రహ శాంతి చేయటం వల్ల విద్యలో ఆటంకాలు తొలగి సృజనాత్మకత పెరుగుతుంది. ప్రతికూలతల నుండి రక్షణ లభిస్తుంది. మీ అహంకారాన్ని అదుపులో ఉంచుకోవటం మంచిది. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, నారింజ. అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఐదు. అదృష్ట దిక్కు తూర్పు. తదుపరి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కర్కాటక రాశి జాతకులు. ఈ రాశి వారికి భావోద్వేగపూరితమైన స్వభావం, కుటుంబం పట్ల ప్రేమ, సంరక్షణా భావం ఎక్కువగా కనిపిస్తాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా కుటుంబం, ఇల్లు, తల్లి మరియు మానసిక సౌఖ్యంపై మీ దృష్టి కేంద్రీకృతమవుతుంది. కుటుంబంలో మీ పాత్రకు ప్రాధాన్యత పెరుగుతుంది. మీరు నాయకత్వ లక్షణాలతో అధికారయుతంగా మరియు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. ఇంటికి సంబంధించిన పనులు, ఆస్తుల విషయంలో స్థిరమైన దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం ప్రయత్నిస్తారు. కానీ కొన్ని ఊహించని మార్పులు లేదా అడ్డంకులు, అశాంతి ఉండవచ్చు. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపుతారు. మానసికంగా కొంత గంభీరత లేదా పాత విషయాలపై ఆందోళన ఉండవచ్చు. గృహంలో కొన్ని కఠినమైన నిజాలను ఎదుర్కోవలసి రావచ్చు లేదా పూర్వీకుల ఆస్తి గురించి చర్చలు, వివాదాలు రావచ్చు. అయితే కర్కాటక రాశి జాతకులు ముఖ్యమైన ఆస్తి కొనుగోళ్లు లేదా అమ్మకాలు తొందరపడి చేయటం కానీ, కొత్త గృహ నిర్మాణ పనులు ప్రారంభించటం కానీ, లేదా కుటుంబ సభ్యులతో తీవ్ర వాదనలు పెట్టుకోవటం కానీ, అహంకారపూరిత ప్రవర్తన, భావోద్వేగాలు వంటివి చేయకుండా ఉండటం మంచిది. కర్కాటక రాశి జాతకులు సూర్యారాధన, మాతృదేవత ఆరాధన, దుర్గాదేవి పూజ చేయటం వల్ల కుటుంబంలో శాంతి, సౌఖ్యం, ఆత్మవిశ్వాసం కలుగుతాయి. మీ బాధ్యతలను నిబద్ధతతో నిర్వర్తించండి. ఈరోజు వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, నారింజ. అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, రెండు, ఏడు. అదృష్ట దిక్కు తూర్పు. తదుపరి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం సింహరాశి జాతకులు. ఈ రాశి వారికి ధైర్యం, గౌరవం, నాయకత్వ లక్షణాలు ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ రాశి వారికి ఈరోజు కమ్యూనికేషన్, తోబుట్టువులతో సంబంధాలు మరియు చిన్న ప్రయాణాలలో చాలా ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు అధికారయుతమైన శక్తివంతమైన ప్రవర్తన ఉంటాయి. మీ ఆలోచనలను స్పష్టంగా, శక్తివంతంగా వ్యక్తపరుస్తారు. కానీ కొన్నిసార్లు మీ మాటలు పదునుగా, అహంకారపూరితంగా లేదా ఇతరులను రెచ్చగొట్టే విధంగా ఉండవచ్చు.
తోబుట్టువులతో సంబంధాలు మెరుగుపడతాయి. కానీ వారితో ఆధిపత్య పోరు, వాదనలు ఉండవచ్చు. చిన్న ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కానీ వాటిలో కొన్ని ఊహించని మార్పులు లేదా అడ్డంకులు, ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కొత్త విషయాలు నేర్చుకోవటానికి, మీ అభిప్రాయాలను సమర్థవంతంగా తెలియచేయటానికి ఇది అనుకూలమైన రోజు. అయితే సింహరాశి జాతకులు తొందరపాటుతో వాగ్దానాలు చేయటం కానీ, అనవసరమైన రిస్కులు తీసుకోవటం, తోబుట్టువులతో తీవ్ర వాదనలు పెట్టుకోవటం, అహంకారపూరితమైన కఠినమైన కమ్యూనికేషన్, ఇతరులను రెచ్చగొట్టడం వంటివి చేయకుండా ఉండటం మంచిది. ఈ రాశి వారు సూర్యారాధన, దుర్గాదేవి ఆరాధన చేయటం వల్ల ఆత్మవిశ్వాసం, ధైర్యం, కార్యజయం, వాక్చాతుర్యం, కోప నియంత్రణ కలుగుతాయి. మీ మాటలలో స్పష్టత, నిజాయితీ ముఖ్యంగా ఉంటుంది. వీరి అదృష్ట రంగు ఎరుపు, నారింజ. అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు. అదృష్ట దిక్కు తూర్పు. తదుపరి కన్యరాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు కన్యరాశి జాతకులు. కన్యా రాశి వారికి ప్రధానంగా స్వచ్ఛత, విశ్లేషణ శక్తి, పట్టుదల ప్రధానంగా ఉంటాయి. కన్యా రాశి వారు ఈరోజు మీ ఆర్థిక వ్యవహారాలు, కుటుంబ విషయాలలో చాలా చురుకుదనం, అధికారయుతమైన ప్రవర్తన ఉంటాయి. కానీ కొన్ని ఊహించని ఖర్చులు లేదా లాభాలు, అస్థిరతలు, వాదనలు ఉండవచ్చు. ధన సంపాదనకు కొత్త తెలివైన మార్గాలను అన్వేషిస్తారు. మీ మాటల్లో జ్ఞానం, ఆత్మవిశ్వాసం, పదును ఉట్టిపడతాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి గౌరవం, ప్రేమ లభిస్తాయి. విలువైన వస్తువులను కొనుగోలుకు, పెట్టుబడులకు అనుకూలమైన రోజు. కానీ వాటిలో కొంత ప్రదర్శనా ధోరణి ఉండవచ్చు. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన విషయాలు ముందుకు రావచ్చు. విందు వినోదాలలో పాల్గొంటారు. కన్యా రాశి జాతకులు అనవసర ఖర్చులు చేయటం కానీ, అహంకారంతో మాట్లాడటం కానీ, కుటుంబంలో చిన్న విషయాలకు గొడవ పడటం, ఇతరులను తక్కువగా అంచనా వేయటం, తొందరపాటు నిర్ణయాలు, ఆర్థిక విషయాలలో మోసపూరిత ఆలోచనలు, పరుష పదజాలం వంటివి చేయకుండా ఉండటం మంచిది. కన్యా రాశి జాతకులు సూర్యారాధన, లక్ష్మీదేవి ఆరాధన, దుర్గాదేవి పూజ చేయటం వల్ల ఆర్థిక స్థిరత్వం, వాక్శుద్ధి, కుటుంబంలో గౌరవం, జ్ఞానవృద్ధి కలుగుతాయి. మీ మాటలతో ఇతరులను ఆకట్టుకుంటారు. కానీ విమర్శలకు, కోపానికి దూరంగా ఉండండి.
ఈ రాశి వారికి అదృష్ట రంగు ఎరుపు, నారింజ. అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఐదు. అదృష్ట దిక్కు తూర్పు. తదుపరి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు తులారాశి జాతకులు. తులారాశి వారు ఈరోజు శారీరకంగా, మానసికంగా చాలా చురుగ్గా, శక్తివంతంగా, ఆత్మవిశ్వాసంతో మరియు అధికారయుతంగా ఉంటారు. మీ నిర్ణయాలలో ధైర్యం, నాయకత్వ లక్షణాలు మరియు ఉన్నతమైన స్వతంత్ర దృక్పథం కనిపిస్తాయి. కొత్త పనులు ప్రారంభించడానికి, మీ లక్ష్యాలను వెంబడించడానికి, మీ అభిప్రాయాలను ధైర్యంగా వ్యక్తపరచడానికి ఇది అత్యంత అనుకూలమైన రోజు. మీ వ్యక్తిగత ఆకర్షణ, వాక్చాతుర్యం పెరుగుతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీలో నూతనోత్సాహం వెల్లివిరుస్తుంది. అయితే అహంకారం, గర్వం పెరిగే అవకాశం ఉంది. వాటిని అదుపులో ఉంచుకోవాలి. ఇతరులకు మార్గదర్శకంగా ఉంటారు. మీ సామాజిక నైపుణ్యాలకు గుర్తింపు లభిస్తుంది. తులారాశి జాతకులు కొత్త పనులు ప్రారంభించడం కానీ, మీ వ్యక్తిగత లక్ష్యాలపై దృష్టి కేంద్రీకరించడం, నాయకత్వ బాధ్యతలు స్వీకరించటం, ఆత్మవిశ్వాసంతో వ్యవహరించటం, కొత్త విషయాలు నేర్చుకోవటం, ఇతరులకు సలహాలు ఇవ్వటం, వ్యాయామం, శుభకార్యాలు, ధ్యానం, ఆత్మ పరిశీలన వంటివి చేస్తారు. అయితే తులారాశి జాతకులు అనవసరమైన రిస్కులు తీసుకోవటం కానీ, తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోవటం, ఇతరులతో తీవ్ర ఘర్షణ పడటం, అహంకారం, అతి విశ్వాసం, భావోద్వేగం, పాత గాయాలను తలుచుకొని బాధపడటం వంటివి చేయకుండా ఉండటం మంచిది. ఈ రాశివారు విష్ణు సహస్రనామం పఠించటం, గాయత్రి మంత్రజపం చేయటం, దుర్గాదేవి ఆరాధన చేయటం వల్ల మానసిక ప్రశాంతత, శారీరక శక్తి, ధైర్యం, జ్ఞాన వృద్ధి, స్వతంత్ర జయం, అదృష్టం అన్నీ కలిసి వస్తాయి. వీరి అదృష్ట రంగు ఎరుపు, నారింజ. అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఆరు. అదృష్ట దిక్కు తూర్పు. తదుపరి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి వారికి ఈరోజు అనవసర ఖర్చులు, ప్రయాణాల వల్ల శక్తి వృధా చేసుకోవటం, ఆసుపత్రి ఖర్చులు లేదా రహస్య శత్రువుల వల్ల కొన్ని చికాకులు, ఊహించని నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మానసికంగా ఒత్తిడి చెందటం, నిద్రలేమితనం, కలత చెందిన కలలు లేదా అంతుచిక్కని భయాలు, అపోహలు ఉండవచ్చు. ప్రయాణాలలో చాలా జాగ్రత్త అవసరం. అధికారులతో లేదా చట్టపరమైన విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. రహస్య కార్యకలాపాలు, పరిశోధనలపై ఆసక్తి చూపవచ్చు. కానీ వాటిలో తొందరపాటు, రిస్క్ వద్దు.
విదేశీ వ్యవహారాలలో ఆకస్మిక మార్పులు, అడ్డంకులు ఉండవచ్చు. కొన్నిసార్లు ఒంటరితనం కూడా మిమ్మల్ని బాధిస్తూ ఉంటుంది. అయితే వృశ్చిక రాశి వారు ధ్యానం, యోగా చేయటం, ఆధ్యాత్మిక చింతన, దాన ధర్మాలు చేయటం, పాత బాకీలు తీర్చటం, విశ్రాంతి తీసుకోవటం, విదేశీ వ్యవహారాలపై దృష్టి కేంద్రీకరించటం వంటివి చేస్తారు. వృశ్చిక రాశి జాతకులు కొత్తగా పెట్టుబడులు పెట్టడం కానీ, ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవటం కానీ, అనవసర ప్రయాణాలు, వాదనలు, రిస్క్తో కూడిన పనులు, అధికారులతో విభేదాలు, అతిగా ఆలోచించటం, ఇతరులపైన ఎక్కువగా ఆధారపడటం, అపవాదులకు ఆస్కారం ఇవ్వటం వంటివి చేయకుండా ఉండటం మంచిది. ఈ రాశివారు హనుమాన్ చాలీసా పఠించటం లేదా సూర్యదేవునికి అర్ఘ్యం ఇవ్వటం, శివాలయ దర్శనం, దుర్గాదేవి ఆరాధన చేయటం వల్ల చెడు ప్రభావాలు తగ్గుతాయి. మానసిక బలం, రక్షణ చేకూరుతాయి. వీరి అదృష్ట రంగు ఎరుపు, నారింజ. అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, తొమ్మిది. అదృష్ట దిక్కు తూర్పు. తదుపరి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం ధనస్సు రాశి జాతకులు. ధనస్సు రాశి జాతకులు ఈ రోజు మీ లక్ష్యాలను సాధించడంలో చాలా ఉత్సాహంగా, ధైర్యంగా, నాయకత్వ పటిమతో మరియు అసాధారణమైన వినూత్నమైన మార్గాలను అనుసరిస్తూ ఉంటారు. స్నేహితులు లేదా పలుకుబడి కలిగిన వ్యక్తుల నుండి ఊహించని మద్దతు, ఆకస్మిక లాభాలు లభిస్తాయి. ఆర్థిక లాభాలు ముఖ్యంగా వ్యాపారాలు, సామాజిక కార్యక్రమాలు లేదా సాంకేతిక రంగాల ద్వారా పొందే అవకాశం ఉంది. సామాజికంగా మీ గౌరవం, కీర్తి పెరుగుతాయి. కోరికలు నెరవేరుతాయి. కానీ వాటిలో కొన్ని ఆకస్మిక మార్పులు లేదా అసాధారణ పద్ధతులు ఉండవచ్చు. ధనస్సు రాశి జాతకులు కొత్త వ్యాపారాలు ప్రారంభించటం, స్నేహితులతో కలిసి మీ లక్ష్యాల వైపు దూసుకు ఆర్థిక లావాదేవీలు, సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనటం వంటివి చేస్తారు.
పనిచేయటం.
అయితే స్నేహితులతో తీవ్ర వాదనలు చేయటం కానీ, తొందరపడి వాగ్దానాలు చేయటం, అతిగా ఆశించటం, రిస్కుతో కూడిన పెట్టుబడులు, అహంకారం, ఇతరులను తక్కువగా అంచనా వేయటం, నైతిక మార్గాలు వంటివి చేయకుండా ఉండటం మంచిది. ధనస్సు రాశి జాతకులు లక్ష్మీ నరసింహస్వామిని లేదా సూర్య భగవానుణ్ణి, దుర్గాదేవిని పూజించటం వల్ల ఆర్థికంగా విజయం సాధిస్తారు. మీకు కలిసి వచ్చే రంగు ఎరుపు, నారింజ. అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, మూడు. అదృష్ట దిక్కు తూర్పు. తదుపరి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ఠా నక్షత్రం ఒకటి రెండు పాదాలు మకర రాశి జాతకులు.
మకర రాశి వారు ఈరోజు వృత్తి ఉద్యోగాలలో మీరు చాలా చురుకుగా, అధికారయుతంగా, శక్తివంతంగా, నాయకత్వ పటిమతో వ్యవహరిస్తారు. కానీ కొన్ని ఊహించని మార్పులు, సవాళ్లు లేదా అస్థిరతలు, అధికారులతో విభేదాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ కార్యదక్షత, కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు సమస్యలను పరిష్కరించే వినూత్న పద్ధతులు ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. పై అధికారుల నుండి ప్రశంసలు లేదా విమర్శలు రెండూ ఉండవచ్చు. మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. కానీ కొందరు మిమ్మల్ని అపార్థం చేసుకోవచ్చు లేదా మీపై కుట్రలు చేయవచ్చు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. కానీ వాటిని క్షుణ్ణంగా పరిశీలించాలి. మీ పూర్వకర్మల ఫలితాలు వృత్తిలో కనిపించవచ్చు. అయితే మకర రాశి వారు పై అధికారులతో తీవ్ర వాదనలు పెట్టుకోవటం కానీ, సహోద్యోగులతో అహంకారంగా ప్రవర్తించటం కానీ, తొందరపాటు నిర్ణయాలు, అధికార దుర్వినియోగం, అతిగా శ్రమించటం, అసంపూర్ణ సమాచారంతో పనిచేయటం, ఇతరులను మోసం చేయటం, అపవాదులకు తావివ్వటం వంటివి చేయకుండా ఉండటం మంచిది. ఈ రాశివారు సూర్యారాధన, విష్ణు సహస్రనామం పఠించటం, దుర్గాదేవి ఆరాధన చేయటం వృత్తిలో అఖండ విజయం, ఆత్మవిశ్వాసం, అడ్డంకుల నివారణ, సరైన మార్గదర్శకత్వం, శత్రువుల నుండి రక్షణ కలుగుతాయి. ఈ రోజు వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, నారింజ. అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఎనిమిది. అదృష్ట దిక్కు తూర్పు. తదుపరి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశి జాతకులు. కుంభరాశి వారు సహజంగా ఆలోచనాపరులు, స్వాతంత్రాన్ని కోరుకునేవారు మరియు సామాజిక సంస్కరణల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఈరోజు ధార్మిక విషయాలు, ఉన్నత విద్య లేదా దూర ప్రయాణాల విషయంలో మీరు శక్తివంతమైన ఆసక్తిని, చొరవను మరియు ఆశావాదాన్ని కనబరుస్తారు. మీ నమ్మకాల కోసం దృఢంగా నిలబడతారు. తండ్రి లేదా గురువుల నుండి ముఖ్యమైన అధికారయుతమైన మార్గదర్శకత్వం, ఆశీస్సులు లభించవచ్చు. కొన్నిసార్లు వారి నుండి ఊహించని సలహాలు కూడా రావచ్చు. అదృష్టం కలిసి రావటానికి చురుకైన, ధైర్యమైన ప్రయత్నాలు అవసరం. విదేశీ వ్యవహారాలు, ఉన్నత విద్య, పరిశోధన అనుకూలిస్తాయి. పూర్వీకుల ఆశీస్సులు, వారి సంప్రదాయాలపై ఆసక్తి పెరుగుతుంది. అయితే కుంభరాశివారు పెద్దలతో అనవసరంగా వాదనలకు దిగటం కానీ, గుడ్డిగా నమ్మకాలు పాటించటం, ప్రయాణాలలో అజాగ్రత్త, తొందరపాటు, అహంకారం, ఇతరుల నమ్మకాలను కించపరచటం, చట్టపరమైన విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండటం వంటివి చేయకుండా ఉండటం మంచిది. ఈ రాశివారు విష్ణు సహస్రనామం పఠించటం లేదా సూర్యదేవునికి, దుర్గాదేవికి పూజ చేయటం, గురువులను గౌరవించటం వల్ల అదృష్టం పెరుగుతుంది. మానసిక ప్రశాంతత, కార్యసిద్ధి, జ్ఞాన సమృద్ధి లభిస్తాయి.
వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, నారింజ. అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఎనిమిది. అదృష్ట దిక్కు తూర్పు. తదుపరి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మీనరాశి జాతకులు. మీనరాశి వారు సహజంగా దయగలవారు, ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి కలవారు మరియు భావోద్వేగంగా సున్నితంగా ఉంటారు. ఈ రాశి వారికి ఈ రోజు ఊహించని సంఘటనలు, ఆకస్మిక మార్పులు లేదా ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా గాయాలు, రక్త సంబంధిత సమస్యలు, జ్వరాలు, విష ప్రయోగాలు వంటివి ఎదురయ్యే అవకాశం ఉంది. మానసిక ఆందోళన, భయం, కోపం, తీవ్రమైన భావోద్వేగాలు కలగవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు, యంత్రాలతో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం. వారసత్వ విషయాలలో వివాదాలు లేదా ఆకస్మిక లాభ నష్టాలు ఉండవచ్చు. పరిశోధనలు, రహస్య కార్యకలాపాలు, తాంత్రిక విద్యలపై ఆసక్తి పెరుగుతుంది. కానీ వాటిలో చాలా రిస్క్, ప్రమాదం పొంచి ఉంటుంది. మీనరాశి వారు ధ్యానం, యోగా వంటివి చేయటం ద్వారా ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఈ రాశి వారు ప్రమాదకరమైన పనులు చేయటం కానీ, కొత్త పెట్టుబడులు, వాదనలు, అనవసర ప్రయాణాలు, అజాగ్రత్త, తొందరపాటు, ఇతరుల రహస్యాలను బయటపెట్టడం, రిస్క్తో కూడిన చర్చలు వంటివి చేయకుండా ఉండటం మంచిది. మీనరాశి జాతకులు మృత్యుంజయ మంత్రాన్ని జపించటం లేదా హనుమంతుణ్ణి, సూర్య భగవానుణ్ణి, దుర్గాదేవిని, కాళికాదేవిని ఆరాధన చేయటం వల్ల ఆటంకాలు, ప్రమాదాలు తొలగి ఆరోగ్యం మెరుగుపడుతుంది, రక్షణ లభిస్తుంది. అన్ని విషయాల్లో అత్యంత జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండండి. వీరి అదృష్ట రంగు ఎరుపు, నారింజ. అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, మూడు. అదృష్ట దిక్కు తూర్పు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి.